నేను నా ఛానల్లో కూడా కానీ లేకపోతే వేరే బయట సోషల్ మీడియాలో కానీ నేను ఎటువంటి వీడియో పెట్టలేదు, because కొంచెం ట్రీట్మెంట్లో ఉన్నాను, రెస్ట్లో ఉన్నాను కాబట్టి. సో ఏమైంది యాక్చువల్లీ, ఎందుకు నేను సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకున్నాను అనేది కూడా నేను ఆంటీ లోపలికి వెళ్ళేటప్పుడు నేను ఒక మాట చెప్పి పంపించాను, ఆంటీ తేజని మిస్ అవుతున్నాను అంటే మిస్ you అని మాత్రం మీరు చెప్పండి, వాడు లవ్ you అంటారు, కావాలంటే చూసుకోండి అని చెప్పాను. ఆంటీ మర్చిపోయారంట, చెప్పలేదండి.
నువ్వు బద్దాక లాంటి అంటే నాకు మనోభావాలు దెబ్బతిన్నాయి అత్తయ్య
నీకు దెబ్బలు తినాలనే నేను అంటా.
నాకు కూడా అన్నారు అన్నారు అన్నారు. ఆఫ్రికా డిలైట్ లో ఎనిమిది వందల క్యాలరీలు ఉన్నాయి. ఇప్పుడు దాంట్లో ఉండి ఒక స్పూన్ తెస్తున్నావు, ఇంకా ఎన్ని క్యాలరీలు ఉంటాయి దాంట్లో?
ఒక్క స్పూన్లో తింటే
స్వీట్ తింటే ఒక కాలం ఎందులో
క్యాలరీలు చెప్పరా అంటే కాలం గురించి చూద్దాం నువ్వు.
నువ్వు అవన్నీ అడగొద్దు,
ఓకే సార్, నువ్వు చెప్పు ఎన్ని క్యాలరీలు?
నాకు తెలియదు.
ఒక ప్లేను ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్తుంది, మధ్యలో కూలిపోయినప్పుడు అందులో సర్వైవల్స్ ని ఏ రాష్ట్రంలో పార్టీ పెడతారు అని అడిగారు బిగ్ బాస్.
దొరకదు కదా బాడీస్.
ఇది ఇంకా పెద్ద ఆన్సర్.
ఇవన్నీ కట్ చేస్తావా?
ఎందులో పార్టీ పెడతారా?
వాళ్ళ ఆధార్ కార్డు టికెట్లు చూసి ఎవరికి సంబంధించిన వాళ్ళ సంబంధించిన వాళ్ళ ఊర్లకు పంపించి గుర్తు పెడతారు.
ఇదేనా ఆన్సర్?
సర్వైవల్స్ అంటే బతికున్నారు, బతికున్నారు ఎలా పూర్తి పెడతారు? బాడీలు దొరకవంట. వాడేమో ఆధార్ కార్డు నైన్ ఏం చెప్పి నైన్ ఏం చెప్పిందో చెప్పనా? బిగ్ బాస్ ఏ స్టేట్ కి సంబంధించిన వాళ్ళు ఆ స్టేట్ లో పూర్తి పెడతారు బిగ్ బాస్ అని.
నిఖిల్
నిఖిల్ గారు కాన్ఫిడెంట్ గా దానికి చూసి నవ్వి బజర్ నొక్కి తెలంగాణ బిగ్ బాస్ అన్న. నైన్ ఆన్సర్ చెప్పినా కూడా తెలంగాణ ఎందుకురా అంటే లేనంటే ఆంధ్ర నుంచి వస్తుంది కదా, ఇటు పడి తెలంగాణ చూసి ఇయర్ వచ్చిందంట.
ఫైనల్లీ గట్టిగా మింగి తిని మేక్ ఓవర్కి అయితే వెళ్తున్నాం. ఏమి మింగి తిని ఎందుకు?
కట్ చేయి.
హాయ్ అండి, welcome to Tasty Teja. And ఈరోజు అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే యాక్చువల్గా శోభా పాపని ఆఫ్టర్ ఆల్మోస్ట్ త్రీ మంత్స్ తర్వాత కలుస్తున్నాను. నేనేమో ఇక్కడ తెలుగు బిగ్ బాస్కి వెళ్ళి, ఆవిడ కన్నడ బిగ్ బాస్కి వెళ్ళింది. కట్ చేస్తే ఇద్దరం ఒకే రోజు బయటకు వచ్చేసాం. నేను ఎందుకు వచ్చానో మీకు తెలుసు, ఆమె ఎందుకు వచ్చిందో ఆమెతోనే చెప్పిద్దాం. ఈరోజు చెన్నపట్నంకి వచ్చాం, వస్తానన్న పాప, నేనైతే వెయిటింగ్ తన కోసం. చూద్దాం ఎక్కడుందో. అదిగో అబ్బా హాయ్ అమ్మా, ఫైనల్లీ లాగ్ చేస్తున్నది బాగుంది.
అమ్మో
అబ్బా
నాకు
కానీ త్రీ మంత్స్ అయింది కదా, ఫేస్ చూద్దాం ఒకసారి అని. ఫస్ట్ ఆఫ్ ఆల్
బాగానే ఉన్నాను కదా. కాదు వీడు త్రీ మంత్స్ కాదు త్రీ ఇయర్స్ పంపించినా కూడా తగ్గేదే లేదు. నేను త్రీ వీక్స్ కే చూడండి ఎంత సన్నగా అయ్యాను. వీడు త్రీ మంత్స్ ఉన్నా కూడా ఏం అవ్వలేదు. ఎలా ఉండింది ఎక్స్పీరియన్స్?
తగ్గింది కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రేట్, చాలా బాగుంది. నీకు ఎలా ఉంది మీ కన్నడ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? పైకి పోయి మాట్లాడుకుందాం, ఆకలేస్తుంది నాకు చాలా దారుణంగా.
చాలా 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 బాగుండింది. చెప్తాను.
అబ్బా ఓకే, యాక్చువల్లీ నీకు అక్కడ నాన్ వెజ్ బీభత్సంగా దొరకలేదు కాబట్టి ఇక్కడ అద్భుతమైన నాన్ వెజ్ డిషెస్ తీసుకొచ్చా. ఇది నెక్స్ట్ ఇదేంటో తెలుసా? కీమా బాల్స్.
యాక్చువల్లీ నేను నా ఛానల్లో కూడా కానీ లేకపోతే వేరే బయట సోషల్ మీడియాలో కానీ నేను ఎటువంటి వీడియో పెట్టలేదు. Because కొంచెం ట్రీట్మెంట్లో ఉన్నాను, రెస్ట్లో ఉన్నాను కాబట్టి. సో ఏమైంది యాక్చువల్లీ, ఎందుకు నేను సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకున్నాను అనేది కూడా రీజన్
సెల్ఫ్ ఎలిమినేషన్ కాదండి, సెల్ఫ్ క్విట్ అంటారు.
okay whatever, self elimination, either quit అయ్యాను, ఏదైనా అనుకోవచ్చు. సో అది దాని వెనక అఫ్కోర్స్ ఒక రీజన్ ఉంటుంది. నీకేమనిపిస్తుంది రా? ఎందుకంటే దేన్ని నేను అంత ఈజీగా తీసుకొని క్విట్ అయ్యాను, కానీ క్విట్ అయ్యాను అంటే there is some reason. So త్వరలో నేను మీకు నా ఛానల్ ఒక వీడియో ద్వారా తెలియజేస్తాను
తెలియ చేస్తా తెలియజేస్తాను.
తెలియజేస్తాను because అందరూ అడుగుతున్నారు. ఓకే
సరే ఓకే డన్. ఇదిగో హ్యాపీ బర్త్డే టు you. వచ్చిన సందర్భంగా బేసిక్ కూడా చెప్పిన, ఈ పాప కూడా సేమ్ రోజు వచ్చింది, నేను సేమ్ రోజు సేమ్ శనివారం వచ్చాము ఇద్దరం.
తెలుసు
చెబుతున్నా బేసిక్గా నాకు లోపల నుంచి బయటికి రాగానే చెప్పారు శోభ కన్నడ బిగ్ బాస్కి వెళ్ళిందని. దీన్ని అబ్బా ఊపు ఊపిద్దులే అనుకున్నా. కట్ చేసి రాగానే నెక్స్ట్ రోజు యశ్వంత్ బ్రోకి ఫోన్ చేశా, బ్రో ఏంటి పరిస్థితి అని చెప్పి ఇలా వచ్చేస్తుంది అన్నారు. ఎందుకు ఆల్రెడీ ఓటింగ్లో టాప్లోనే ఉంది పాప, అంత టాప్లో నుండి ఎందుకు వస్తుందా అనేది నాకు తెలియదు, మేడమే చెబుతారు. నాకు అనిపించింది ఏంటంటే ఓటింగ్లో అంత ఇదిలో ఉన్నా నీ అంతా నువ్వైతే బయటికి రావు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ తెలుగులో చూసావు నువ్వు ఎట్లాడావు ఎంత ఇదిగా ఉంటావు అని. అందుకని నాకు గట్టి నమ్మకం, ఏదో స్ట్రాంగ్ రీజన్ ఉండబట్టే నువ్వు బయటకు వచ్చావు. అది పాపే తన నోటితో మీ అందరికి తెలియజేసి త్వరలో
శోభా శెట్టి యూట్యూబ్ ఛానల్లో
మళ్ళీ మాకు చెబితే మాకు వచ్చేస్తాయి అని చెప్పి అందులో పెట్టిందంట.
అలా లేదు కానీ నేను నా ఛానల్లో చెప్తాను మీకు.
నువ్వు చెప్పు పాప, ఇదేంటి తెలుసా?
తెలుసు నాకు బంగాళాదుంప బంగాళాదుంప
ఏంటది? బంగాళదుంప కాదు, బంగాళదుంప. బేసిక్గా ఇది లోపల బయట దుంప, లోపల చికెను.
Very nice.
ఇది దీని ఏదో అంటారే బంగ్లా కోడి.
దానికోసం పిలిచాడు మిమ్మల్ని.
ఏం చేద్దాం
అంటే హెల్త్ బాగాలేదట చూడండి, అన్ని ఇంజక్షన్
సిలైన్ సిలైన్లు అంటారు.
అన్ని మొత్తం.
అసలు నాకన్నా అంకుల్ వాళ్ళు అవుతాడు. శోభ ఇంటికి వస్తుందంటే బాగోలేదంటే రా బోర్ నన్ను చూపిస్తాను రాత్రి వెళ్ళి వస్తాను.
నేను ఆంటీ
ఒక నిమిషం, ఆంటీ అని పిలుస్తుందండి.
నేను ఆంటీ లోపలికి వెళ్ళేటప్పుడు నేను ఒక మాట చెప్పి పంపించాను. ఏంటంటే ఆంటీ మిస్ you అని చెప్, ఆంటీ తేజని మిస్ అవుతున్నాను అంటే మిస్ you అని మాత్రం మీరు చెప్పండి, వాడు లవ్ you అంటాడు, కావాలంటే చూసుకోండి అని చెప్పాను.
ఆంటీ మిస్ you కాదు,
ఆంటీ మర్చిపోయారంట, చెప్పలేదంట.
నేను అడిగానని చెప్పమంది అని చెప్పింది అంతే. నువ్వు బద్దాకలు ఆంటీ అంటే నాకు మనోభావాలు దెబ్బతిన్నాయి. అత్తయ్య అని
నీకు దెబ్బలు తినాలనే నేనంట.
అదే అత్తయ్య అని పిలువు ఒకసారి
యశ్వంత్ ఉన్నాడు, యశ్వంత్ కూడా
నాకు చికెన్ బిర్యానీ కావాలి.
తెప్పిస్తా. ఇందులో ఏముంటుందమ్మా?
పొట్లం బిర్యానీ.
ఆ పొట్లం క్యా క్యా
उसमें मटन कीमा आएगा सर, प्रॉन्स है अंदर प्रॉन नहीं नहीं चिकन नहीं।
చికెన్ అయ్యే. I want chicken biryani also.
Chicken biryani, Chennapatnam chicken pulao sir.
Chennapatnam chicken chicken pulao, చిట్టి చిట్టి ముత్యాలు,
और चिट्टी मुत्याला इसमें చికెన్ పలావ్, చిట్టి ముత్యాలు ఇది
చిట్టి ముత్యాలు చికెన్ is fine.
Mutton తింటావు.
एक పోర్షన్ లాగా నాట్ పూరా తోడా.
అన్న అంటే ఏంట్రా?
Done, thank you. ఇది గోంగూర మటన్ పులావ్ కదమ్మా?
नहीं नहीं, गोंगूरा चिकन पुलाव है।
గోంగూర చికెన్ కొంచెం దాలో
ఏ లోపల ఎగ్స్ బాగా వచ్చిందా ఈసారి?
లోపల ఎగ్ ఏంటి?
ఎగ్ గుడ్లు
ఎక్కడ గుడ్డే?
హౌస్ లోపలికి లాస్ట్ టైం లాగా ఎగ్స్ బాగానే
మంచిగానే ఇబ్బంది ఏం లే. డన్ అమ్మా, thank you. అక్కడ పెట్టేసి సర్వ్ చేసే వాళ్ళకు కూడా. బేసిక్గా ఇది పొట్లం పులావ్, దీంట్లో prawns, mutton, mutton keema, everything is there. Amar వచ్చాడా? అమర్ గడికి పెట్టరా కెమెరా?
బాగా గుర్తుంది.
వాడు పడతాడు ఇప్పుడు.
అదే చూడరా అసలు ఎంత ఇబ్బంది పెడుతున్నారు. ఏంద్రా ఏరో ఏంటి
సినిమాకి మేక్ ఓవర్. Welcome back.
బాగున్నారా? అంటే బాగున్నారా?
నాకు కూడా అమర్
వచ్చిందేంద్రా?
ఎవరా
అమర్ అమర్
అంత లేదు, ఓవర్ యాక్షన్ చేయకు.
అయినా ఇంకొన్ని రోజులు ఉండాల్సిందే. ఎందుకు వచ్చావు కరెక్ట్ రీజన్ చెప్పు. ఎలా చెప్పాడు ఇందాక.
అప్పటి నుంచి వీడు ఒకటి చెప్తున్నాడు ఫ్రెండ్స్,
కాదు, నువ్వు ఎందుకు వచ్చేసావు కరెక్ట్ రీజన్ చెప్పు.
నువ్వు చెప్పింది చెప్పాలా?
నీకు అనిపించింది చెప్పు.
వీడు ఏమన్నాడంటే నన్ను మిస్ అవుతున్నావు, తేజ లేడని వచ్చేసాను చెప్పమన్నారు. అందుకే వచ్చేసాను ఫ్రెండ్స్, తేజ లేదు అందుకే నేను వచ్చేసాను. జనాలు కొడతారా నన్ను?
వాడు ఉంటే ముందే వచ్చేది.
ఇదిరా నిజం.
సరే ఓకే, కానీ నువ్వు వెళ్ళేదాకా నేను అట్టాడాను, నా ఆట గురించి చెప్పవా?
చీ, నేను చూడనే చూడలేదు నువ్వు నువ్వు ఉన్నావని తెలియగానే, వీడు ఉన్నాడని తెలియగానే అప్పటి వరకు చూసా. వీడు ఎప్పుడైతే ఎంటర్ ఇచ్చాడో అప్పటి నుంచి మానేసాను.
తెలియదంట మరి వీడియో బయట ఎవడు ఇచ్చాడు స్టేజ్ మీదకి
అది సర్ప్రైజ్ ఏదో ఒకటి ఇవ్వాలి కదా అనేసి
ఏదో ఒకటి ఇచ్చా.
ఫోన్ నేను బుక్ చేసింది.
సరే ఉండు, ఒరే నేను ఎట్టాడా నువ్వు చెప్పరా.
కెప్టెన్ అవ్వలేదు వీడికి. మళ్ళీ
నాకు చెప్పిన అవసరం లేదు, నేను అప్పుడు కూడా చెప్పాను.
ఎందుకు కెప్టెన్ అవ్వాలి ఎలా? చూడు నన్ను అమర్ చేశాడు కెప్టెన్.
ఏ లేదు, వాడు నెక్స్ట్ సీజన్ వెళ్తే క్యాప్టెన్ అయ్యాడు.
నాకు చెప్పినంటే గుర్తొచ్చింది.
చిన్నప్పటి నుంచి
ఏమకయ్యానమ్మా, చిన్నప్పుడు పెద్దప్పుడు కాదు. చెన్నపట్నం చికెన్ పులావ్. చికెన్ అడిగావు నీకోసం చికెన్ తెప్పించా. ఎక్కడ నుండి తెలుసా? చెన్నై నుండి.
కర్ణాటకలో ఉంది చన్నపట్న ఫేమస్.
చట్పట్న కాదు అది, Channapatnam.
కర్ణాటక కర్ణాటకలో ఉంది చన్నపట్న.
Channapatna. Okay done fine.
మీ అమ్మ ఎప్పుడు చూసినా బాగా ఆడాడు బాగా ఆడాడు అనేది. ఆంటీకి ఎప్పుడు కాల్ చేసినా నేను బాగా ఆడుతున్నాడు బాగా ఆడుతున్నాడు అనేది. బాగా ఆడాడు.
చి సరే అమర్ చెబుతాడు. అమర్
ఏ అవును, ఎందుకు వీడి వల్ల హౌస్ లోపల ఎందుకు వెళ్ళలేదు కదా?
ఇక్కడికి హౌస్ లోపల నేను వెళ్ళాగా, పైకి వెళ్ళా స్టేజ్ పైకి. వీడి కోసమనే వెళ్ళాను, కానీ ఇంకా నిఖిల్ కోసమనే వెళ్ళాను.
కాదు, లోపల హౌస్ లోపలికి వెళ్ళావు కదా,
టేస్ట్ చెప్తాను.
నా బైక్
తీసుకున్నావా ఎప్పుడు?
బండి కొనుక్కున్నా త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్
బాబు రిచ్రా.
కొనుక్కున్నాను బండి. ఎప్పటి నుంచో కోరిక ఉంది కొనాలి అని కొనుక్కున్నాను. ఆఫ్ రోడింగ్
ఇంటర్ పిల్లగాడు అనుకున్నావా బండి కొనాలని కోరిక?
ఆఫ్ రోడింగ్ వెళ్తున్నాను రా.
బో
క్లబ్లో జాయిన్ అయ్యాను, off roading club.
క్లబ్లో అంటే ప్యాకెట్ అనే క్లబ్ అదే.
Off roading club.
ఏయ్
ఆఫ్రికా డిలైట్లో ఎనిమిది వందల క్యాలరీలు ఉన్నాయి. ఇప్పుడు దాంట్లో ఉండి ఒక స్పూన్ తెస్తున్నావు, ఇంకా ఎన్ని క్యాలరీలు ఉంటాయి దాంట్లో?
కొత్త స్కూల్లో తింటే
స్వీట్ తిని ఒక కాలం ఏందిరా.
క్యాలరీలు చెప్పరా అంటే కాలం గురించి చూద్దాం నువ్వు.
నువ్వు అవన్నీ అడగొద్దు,
ఓకే సార్ నువ్వు చెప్పు ఎన్ని క్యాలరీలు.
నాకు తెలియదు.
అరే మర్చిపోయా, ఈసారి చూసావు క్వశ్చన్. నైని పావని నీకు చెబుతాను, నైని పావని ఈ పక్కన ఎవరో నిఖిల్ గారు నుంచుంటారు. బిగ్ బాస్ అడుగుతాడు, లేదు లేదు ఒక ప్లేను నిన్ను కూడా అడుగుతా చెప్పరా,
సేమ్ అదే
విన్నాను, కరెక్ట్, చూసా చూసా.
ఒక ప్లేను ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్తుంది, మధ్యలో కూలిపోయినప్పుడు అందులో సర్వైవల్స్ ని ఏ రాష్ట్రంలో పార్టీ పెడతారు అని అడిగాడు బిగ్ బాస్.
మధ్యలో
పత్తి పెడతారు.
ఆహా, పాతి పెడతారంటే అందులో సర్వైవల్స్ దేంట్లో పూడ్చి పెడతారు. ప్లేన్ వెళ్తున్నప్పుడు క్రాష్ అయ్యిందమ్మా, క్రాష్ అయినప్పుడు అందులో సర్వైవల్స్ దీంట్లో ఏ రాష్ట్రంలో పాతి పెడతారు? క్వశ్చన్ చెప్పు, ఆన్సర్ చెప్పు.
ఏముంది ఆన్సర్? నాకు తెలియదురా,
చెప్పి ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్తుంది ఫ్లైట్,
తెలియదురా. అవన్నీ క్వశ్చన్స్ అర్థమైంది కానీ ఆన్సర్ చెప్పు.
అందులో సర్వైవల్స్ ఎందులో పాతి పెడతారు?
పాతి పెడతారు
పొడవడమే గొయ్యి తీసి పూడ్చి పెడతారు కదా.
దొరకదు కదా బాడీస్.
ఇంకా పెద్ద ఆన్సర్
ఇవన్నీ కట్ చేస్తా.
ఏమి తెలివే లేదు. ఆ రోజు అమర్ గారు కాబట్టి దొరికిపోయాడు. ఇదైతే సరే మావాడు చెబుతాడు చూడు,
ఏం
ఏంటిది?
ఎందులో పాతి పెడతారా?
వాళ్ళ ఆధార్ కార్డు టికెట్లు చూసి ఎవరికి సంబంధించిన వాళ్ళ సంబంధించిన వాళ్ళ ఊర్లకు పంపించి గుర్తు పెడతారు.
ఇదేనా ఆన్సర్?
సే అడిగిన క్వశ్చన్ ఏంటంటే సర్వైవల్స్ అంటే బతికున్న వాళ్ళు. సర్వైవల్స్ అంటే ఎవరే?
చెప్పు బ్రో.
నేను చెబుతున్నా కదా సర్వైవల్,
ఏ వీడియోలో చెప్తాను నాకు.
నేను చెబుతున్నానే
ఇవన్నీ పెడితే చెప్తాను
ఇది ప్రోమో.
బతుకున్న వాళ్ళు ఎలా పూడ్చి పెడతారు?
సర్వైవల్స్ అంటే బతికున్న వాళ్ళు. బతికున్న వాళ్ళు ఎలా పూడ్చి పెడతారు? వాడేం దొరకవంట, వాడేమో ఆధార్ కార్డు. నైన్ ఏం చెప్పి నైన్ ఏం చెప్పిందో చెప్పనా? బిగ్ బాస్ ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఆ స్టేట్లో పూడ్చి పెడతారు బిగ్ బాస్ అని.
అందుకేనా
నిఖిల్ గారు కాన్ఫిడెంట్ గా వెనక్కి చూసి నవ్వి బజర్ నొక్కి తెలంగాణ బిగ్ బాస్ అని. నైన్ ఆన్సర్ చెప్పినా కూడా తెలంగాణ ఎందుకు అంటే లేనంటే ఆంధ్ర నుంచి వస్తుంది కదా, ఇటు పడి తెలంగాణ చూసి ఇయర్ వచ్చింది.
నువ్వేం చెప్తావు?
వాడు నవ్వుకుంటాడు పక్కన వాడు.
ఓకే, అట్లీస్ట్ నీకేమొచ్చింది?
సర్వైవల్స్ ఎందుకు పాతి పెడతారు? మినిమం నాకే వచ్చిందంట.
బతుకున్నావు
అమ్మ అది క్రేజీ అసలు. నాకు అమర్కాడే గుర్తుకొచ్చాడు అప్పుడు. చూస్తున్నా కూర్చున్నాను అది
సేమ్ గేమ్ ఇచ్చాడా అట్లాంటిదే?
మళ్ళీ అది ఒక పాయింట్తో పోయింది, నేను ఓడిపోయా
అని మన అన్ని మన మాడిన గేమ్స్ అవి.
అవునా?
ఆల్మోస్ట్. ఓకే ఫైనల్లీ గట్టిగా మింగి తిని మేక్ ఓవర్కి అయితే వెళ్తున్నాం.
ఏ
ఏమి మింగి తిని
కట్ చేయి, కట్ చేయరా,
ఎందుకు ఈ మాస్క్ ఎందుకు?
కట్ చేయరా ఇది వీడియో.
మేక్ ఓవర్కి అయితే ఆ యూటర్న్ ఇదే.
ఇదేనా యూటర్ను?
కమ్మగా అమర్గఢ్ కారులో పోదామే అంటే అక్కడ దాకా వెళ్ళి యూటర్న్ తీసుకోవాలి అది ఇది అని చెప్పి దీని దాంట్లో వేసుకొచ్చింది.
నేను అదే మీరు ఇద్దరు ఒక్కసారి సీరియస్ గా చెప్పినా నాకు అదేదో నాకు కామెడీ లాగా ఆట పట్టిస్తున్నారు అనిపిస్తుంది. నేను నమ్మలేదు, నేను ఊరికే అబద్ధాలు ఆడుతున్నారు ఇద్దరు అనుకున్నా.
సరే కానీ ముగ్గురం కలిసి సరదాగా మేక్ ఓవర్ మంచిగా ఇప్పుడు స్టైల్గా తయారవుతా అనమాట.
ఓ షిట్. ఏ సరదాగా లేదు, వాంటెడ్లీ వెళ్తున్నాం, కావాలి సర్వీస్ అది.
అదేనే స్టైల్గా తయారవుతారని చెబుతున్నాను.
బట్ నేను స్టైల్గానే ఉంటానులేండి, అవసరం లేదు అనుకోండి. బట్ అప్పుడప్పుడు ఇంకొంచెం అందంగా కనిపించడానికి సో ఎలా చూస్తుంది.
సరే ఇప్పుడు